వచ్చి ప్రార్థనలు ఏకీభవించండి. కృపా సత్య సంపూర్ణుడా మా ప్రియ పరలోకపు తండ్రి, గత మూడు పర్యాయాలు ఏలూరు శాసనసభ్యులుగా అలాగే ఉప ముఖ్యమంత్రి గారుగా, గడిచిన కాలంలో వైద్య మంత్రులుగా విశేషమైనటువంటి పరిచర్యలు అందించినటువంటి ప్రియులు నాని గారిని బట్టి మీకు విన్నవిస్తూ ఉన్నాం. మరొక పర్యాయము వారు ఈ ప్రాంతం నుంచి ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంటూ ఉన్నారు. వారు వెళ్ళేటువంటి స్థలాలకు వారు మాట్లాడుతున్నటువంటి బిడ్డలతో మీరు మాట్లాడి ఆయన మీ చిత్తానుసారమైన పరిపాలన కొరకు వారితో పాటు ఉన్నటువంటి కార్యవర్గం అంతటిని, అలాగే పదమూడవ తారీఖు జరగబోతున్నటువంటి ఆయన ఎలక్షన్స్ కొరకు మా యొక్క రాష్ట్ర పరిస్థితులన్నింటినీ మేము అవగాహన చేసుకుని మంచి నాయకత్వాన్ని ఆయన సిద్ధపరచుకునేటువంటి పరిస్థితులు కలిగించమని ఈ సమయంలో మా మధ్యకు వచ్చినటువంటి బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకుంటారని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క త్రియేక దేవుని దీవెన మీకు మీ ప్రయత్నాలకు తోడైయుండును గాక.
మరి ఆళ్ల నాని గారు మనకి పరిచయస్తులు, వారు ప్రార్థన చేయండి అని వారు మనల్ని కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి వారి నిమిత్తం మనం ప్రార్థన చేద్దాం. వచ్చిన నాయకులందరి విషయంలో పరిశుద్ధమైన అందరు కళ్ళు మూసుకోండి. పరిశుద్ధమైన దేవా, నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయా ఏలూరు పట్టణ శాసనసభ్యులుగా ఆళ్ల నాని గారు ప్రభా మరి సంవత్సరం పోటీ చేయబోతూ ఉండగా ప్రభా మరి వారిని మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. ఈ మందిరంలోకి వచ్చి వారు ప్రార్థన కోరుచూ ఉండగా వారిని రక్షణ భాగ్యాన్ని ప్రసాదించి ఎలక్షన్ టైం అంతటిలో వారికి మీ హస్తం తోడుగా ఉంచి మీరే శ్రేష్టమైన భవిష్యత్తులో మీ చిత్తానుసారంగా వారికి ప్రసాదించండి. అయా నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థించండి అని మీరు మాకు క్రైస్తవులుగా మాకు తెలియజేస్తున్నాం. కాబట్టి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి విషయంలో ప్రభా మీరే మీ చిత్తానుసారంగా జయమనుగ్రహించి అనుసారంగా ప్రజలకు ఉపయోగపడేటువంటి చక్కటి అధికారులను, నాయకులను మీరు ఏర్పాటు చేసుకుని నియమించుకోమని నీకే స్తుతులు చెల్లిస్తూ వారిని వారితో పాటు వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.
మీకోసం ప్రార్థన చేస్తాం. ఏదైనా ప్రార్థన అలాగే ఈ రోజు అంటున్నాం. పరమ తండ్రి మనకి మనందరికీ తెలుసు ఎలక్షన్ వాతావరణం, వారిని బట్టి నేను దేవుని అంత స్తుతిస్తూ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన పెద్దయ్య గారు ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు.
మహాప్రేమను బట్టి నాయన ఇగో నీ కుమారులు ఉన్నారు. మీ యొక్క మహిమార్థాన్ని బిడ్డలు బలపరచండి. వారు ఎక్కడ దాన్ని కూడా తీర్చి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. గొప్ప విజయాన్ని సాధించి నీ కొరకు మంచి సాక్షి జీవించే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రాంతాన్ని గొప్ప దీవెనకరంగా మహిమతో వాడుకోవడానికి కృప దయచేసి వారి ప్రతి అవసరం కూడా తీర్చండి. వారితో వచ్చిన బృందం అందరినీ దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారిని, అలాగే వారి బృందం అందరినీ కూడా పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.